श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ ట్యాక్సీ వాలా. అండ్ మనం ఎక్కడ ఉన్నామంటే చలో చూడండి, కనిపిస్తలే కదా, ఎయిర్పోర్ట్కి అయితే వచ్చిన. ఎండ ఘోరంగా కొడుతుంది బయట అయితే, ఏసీ వేసుకొని అయితే కూర్చున్నా. అండ్ ఈరోజు విషయానికి వస్తే ఈరోజు అయితే సాటర్డే అనమాట, శనివారం, వీకెండ్ అయితే వచ్చేసింది. అండ్ మార్నింగ్ మనము 8 o'clock on చేసిన. 8 o'clock on చేస్తే మనకు బుకింగ్ వచ్చేసి 10 o'clock అయితే పడింది. 9:53కి ఏం పడింది, 10 o'clock ఇక ఎగ్జాక్ట్ 10 o'clock అయితే బుకింగ్ అయితే వచ్చింది. బుకింగ్స్ వస్తున్నాయి కానీ చాలా ఘోరంగా వస్తున్నాయి. అమౌంట్ అయితే ఇంకా చెప్పలేము, ఆ అమౌంట్ అయితే ఎట్లా ఇస్తారంటే. ఇక చూద్దామని వెయిట్ చేసిన, అమౌంట్ ఎక్కువ వచ్చేదాకా అయితే వెయిట్ చేసిన, బుకింగ్ అయితే తీసుకొని వచ్చిన. అండ్ ఒక 3 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి సికింద్రాబాద్ పోయినా అనమాట. ఎక్కడికి వెళ్ళి ఒక బుకింగ్ కొట్టి ఇక అట్లా చిన్నది పెద్దది కొట్టుకుంటా చేసిన. ఇక లాస్ట్కి ఎయిర్పోర్ట్ అయితే వచ్చిన. ఇప్పుడైతే ఇప్పుడు డ్రాప్ చేసి పార్కింగ్లోకి అయితే వచ్చిన. సీరియల్ అయితే తక్కువ ఉంది. పైనకి వెళ్ళి చూసిన మూమెంట్ ఏమైనా ఉందా, వెహికల్స్ వెళ్తున్నాయా లేవా, అండ్ మినీ కానీ ప్రైమ్ కానీ అని పైకి వెళ్ళి చూస్తే ఏవి అసలు కదులుతలేవు. మినీ అట్లనే ఆగిపోయినాయి, ప్రైమ్ అట్లనే ఆగిపోయినాయి వెహికల్స్ అయితే. అట్లనే ఇంకా లోపలికి పార్కింగ్లోకి అయితే వచ్చేసిన. మనకు సీరియల్ వచ్చేసి 64 రూపీస్ ఉంది. లేకపోతే ఈ పాటికి పైన బుకింగ్ పడేది, మూమెంట్ లేదు కాబట్టి జర బుకింగ్ అయితే ఇంకా వేయలేదు. ఇక ఇప్పటిదాకా అయితే ఎంత చేసినామనేది చూపిస్తే చూడండి. చలో చూడండి, కార్ డాష్ బోర్డ్ మీద అయితే ఇంకొకటి అయితే కొత్తది కొన్నా నేను. ఇది వచ్చేసి ఇది ఆటోమేటిక్గా తిరుగుతుంది అనమాట, సోలార్ సిస్టమ్ అనమాట. ఎండ కొట్టినప్పుడు తిరుగుతూనే ఉంటుంది అది, ఇక ఆగదు. మళ్ళీ నీడ వచ్చినప్పుడు ఆగిపోతుంది, తిరుగుతూనే ఉంటుంది ఇక అది. చలో చూడండి, వెహికల్స్ అయితే తక్కువనే ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. మన సీరియల్ కూడా తక్కువనే ఇచ్చిండు. ఫస్ట్ అయితే మనము ర్యాపిడో అయితే చూపిస్తా. ర్యాపిడో అయితే ఒక్క బుకింగ్ అయితే కొట్టలేదు. అండ్ టైం డేట్ చూపిస్తాను. టైం వచ్చేసి 2:01 అవుతుంది. ఈరోజు సాటర్డే అనమాట, 8 తారీఖు. అండ్ ఇక OLA విషయానికి వచ్చేస్తే OLAలోనే చేస్తున్నాము ఈ మధ్య అయితే. మనకు బిల్లు మంచిగానే వస్తుంది కాబట్టి అందులోనే చేస్తున్నా. ఇందులో వచ్చేసి మనము ఇంత అయితే అయింది అమౌంట్, 1877 అయితే అయింది. ఇందులో ఎన్ని ట్రిప్స్ కొట్టినా అంటే 4 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన. ఫస్ట్ వచ్చేసి సికింద్రాబాద్. ఇది ఈ అన్ని చిన్న చిన్న బుకింగ్స్ వస్తున్నాయి కానీ ఇక అమౌంట్ చాలా ఘోరంగా ఇస్తుండే. అట్లనే ఇది తీసుకున్నా, 10 కిలోమీటర్స్కి 300 అయితే తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా చిన్న బుకింగ్ అనమాట. 1.5 కిలోమీటర్ కల్లా, 2 కిలోమీటర్ లేదు, 89 రూపీస్. ఇక చిన్న చిన్నవి కొడుతూనే ఉన్నాను అనమాట, ఎట్లా వచ్చినాయి అట్లా అమౌంట్ ఎక్కువ వస్తున్నాయి. మళ్ళీ అట్లని ఇక తక్కువ వచ్చిన బుకింగ్లు కొడితే ఇక మనకేం వెళ్ళదు. అండ్ ఇది వచ్చేసి ఇది 2 కిలోమీటర్స్ పైన ఉంది, 2.3 కిలోమీటర్స్ ఉంది, 141. ఇట్లా చిన్న చిన్నవి కొట్టినా మనకు బెనిఫిటే ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎయిర్పోర్ట్ ఇక లాస్ట్. ఇక సికింద్రాబాద్కి వెళ్ళి మళ్ళీ ఎయిర్పోర్ట్ అయితే వచ్చేసిన. ఇది వచ్చేసి మనకి బిల్లు మంచిగానే ఇచ్చిండు. ఒక అయితే 40 కిలోమీటర్స్కి 1372 రూపీస్ అయితే ఇచ్చిండు, 1172 ఇచ్చిండు. ఈ ఒక్క బుకింగ్తోనే బిల్ అట్లా లేచిపోయింది అనమాట మనకి. ఇక టోటల్ వచ్చేసి మనకి ఎంత అయితే అయింది, 1877 అయితే అయింది. మనకి సీరియల్ వచ్చేసి 64 అయితే చూపిస్తుంది. ఇక వెయిటింగ్ అయితే చేద్దాము. వెయిటింగ్ చేసి ఆ లోపు ఇక్కడ బుకింగ్ పడకుంటే టైం కూడా మనకి లంచ్ టైం అయ్యే కానీ వస్తుంది. ఒకవేళ చూస్తా 2 o'clock దాకా వచ్చి 2 అయిందనుకో లంచ్ చేసి లోపలికి వెళ్తా. ఇక అంతలో బుకింగ్ పడితే ఇక మళ్ళీ తినేసి బుకింగ్ తీసుకొని డ్రాప్ అయిపోయినాక తినేసేస్తా. ఇక వెహికల్స్ అయితే తక్కువనే ఉన్నాయి. చలో ఇక మనకైతే మినీ బుకింగ్ అయితే వచ్చింది. పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. జాయిన్ మినీ బుకింగ్ అని వచ్చింది మనకి. ఇక అదే మినీ అయితేనే బెటర్ మనకి ఇప్పుడు తొందరగా వెళ్ళిపోవాలంటే. చలో ఇక లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయి అసలు, ఘోరంగా ఉబ్బరిస్తుంది. మనం ఏసీ ఇట్లా ఆఫ్ చేసినాం అనుకో కొంచెం ఇట్లా ఉన్నాగానే గరం గరం అయిపోతుంది కారు మొత్తం. చాలా మంది ఈ మధ్య సిఎన్జి బండి లైన్ వీడి దాకా ఆగింది రే. సిఎన్జి లైన్ అయితే పెద్దగానే ఉంది, ఇక్కడ దాకా అయితే ఆపుతారు అనమాట మన వాళ్ళు. ఇక సిఎన్జి బండ్లు తీసుకుంటే ఇట్లా ఉంటాయి కష్టాలు, గంటలు గంటలు వెయిట్ చేయాలి బంకుల కాడ నుండి పార్కింగ్ నుండి ఇక్కడ దాకా ఉంది బంక్ దాకా. కానీ మైలేజ్ ఎంత ఇస్తారు మనకి తెలియదు, ఎక్కువ ఇస్తా అంటారు కానీ మనకి ఎక్కువ ఇస్తారు తక్కువ ఇస్తారు తెలియదు. ఇవి మన ఊరు రోడ్ల రాంగ్ రూట్లో వచ్చేస్తారు, ఇట్లా ఉంటారు మన వాళ్ళు. ఇక సిగరెట్ తాగకుండా అట్లా తిప్పుకొని రావచ్చు కదా ఇక్కడ. అదే సిఎన్జి పరిస్థితి అట్లా ఉంటుంది కూడా. ఇక ఇక్కడ చెట్టు నీడని ఆపుకోవచ్చు కానీ మళ్ళీ ఎవడైనా ఏమైనా అంటే నేను భయం. మళ్ళీ మంచిగా చెట్లు ఉన్నాయి మన సైడ్ అవతల పార్కింగ్లో చెట్లు ఉండే ఏముండదు, మొత్తం బండి ఎండ గాలిపోతుంటుంది, ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఈడనేమో మంచి చెట్లు ఉన్నాయి, ఇక్కడ ఆపుకోవచ్చు కానీ మనం చెప్పలేము, ఎవరైనా వచ్చి ఏమన్నా ఫైన్ వేసారనుకో ఇక అంతే కథ, మనం చేసిన దానికి పెట్టాలి. ఇక కానీ ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు వ్యూ మాత్రం మస్తు ఉంటుంది. చూడడానికి చెట్లు కానీ కిరాకు ఉంటుంది. మనకి ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు, ఎయిర్పోర్ట్ వచ్చి బుకింగ్ తీసుకొచ్చేటప్పుడేమో అమౌంట్ ఎక్కువ చూపిస్తేనే బుకింగ్ తీసుకొని వస్తాం కదా మనము. ఇక మన పికప్ తీసుకొని OLAలో పికప్ తీసుకొని డ్రాప్ చేసినప్పుడు అయితే ఘోరంగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ పికప్ వేసుకున్నప్పుడు అయితే అమౌంట్ ఇక వాడు ఎంత ఇచ్చినా తీసుకోవాలి తప్పదు, చాలా ఘోరంగా ఇస్తారు. ఇక వచ్చేటప్పుడేమో ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు మన ఇష్టం ఉంటుంది, అమౌంట్ ఎక్కువ వస్తుంది తీసుకుందాం లేకుంటే లేదని. ఇక ఎయిర్పోర్ట్ నుండి వెళ్ళేటప్పుడు అయితే ఇక ఓలానే ఇష్టం. ఇక వాడు 100 రూపాయలు ఇచ్చినా తీసుకోవాలి డ్రాప్ చేసినాక. ఆ రోజు ఏదో నైట్ రోజు నాకు ఇక్కడికి వెళ్ళి 37 కిలోమీటర్ 30 కిలోమీటర్ ఏమో వచ్చింది, 370 రూపీస్ ఇచ్చిండు చూడు, ఘోరంగా ఇచ్చిండు నాకైతే. ఇక ఇప్పుడు ఎంత ఇస్తుందో చూడాలి. ఇక ర్యాపిడోలో అబ్బా ఫుల్ అయిపోతున్నాయి క్యాబ్స్, మళ్ళీ బుకింగ్స్ <laughs> అన్ని కనబడుతున్నాయి తెలియదు కానీ మొత్తం ఇట్లా లోపల పార్కింగ్ ఇట్లా ఫుల్ అయిపోతుంది మనకి. OLA ఊబర్లో ఇట్లా స్టాక్ ఉండే బండ్లు అట్లా స్టాక్ ఉంటున్నాయి బండ్లు అయితే. ఒక 3 టైమ్స్ అయితే ర్యాపిడోలో అయితే తీసుకుపోయినా నేను బుకింగ్. ఇక ఈ మధ్య వస్తలేడు ఎందుకేమో, మళ్ళీ ఆన్ చేసే పెట్టిన ర్యాపిడోకి ఆన్లోనే ఉంది నాకు. ఇక OLA ర్యాపిడో ఎగ్జిట్ ఇదే. మనం ఇక్కడికి వెళ్ళి మనం లోపలికి వెళ్ళి వచ్చి ఇట్లా ఈ పక్కనకి వెళ్ళి కార్ రేసింగ్ ఉంటుంది పక్కన, ఇక్కడ నుండి రైట్కి వెళ్ళి వెళ్ళిపోవాలి. తొందరపడి సరే నన్ను వెళ్ళిపోతారు లెఫ్ట్ సైడ్కి వెళ్ళి. చూడండి కార్ రేసింగ్ పక్కనకి వెళ్ళి ఈ ఎగ్జిట్ OLA ఊబర్ ర్యాపిడో అందులోకి వెళ్ళి వెళ్ళిపోవాలి ఈ రైట్ సైడ్లోకి వెళ్ళి. ఇక తొందరపడి కొందరు తెలిసే వాళ్ళకి ఇట్లా సడన్ వెళ్ళిపోతారు అనమాట. మనకి ఇక్కడ ఎగ్జిట్ ఉండదు మనకి. ఇక మళ్ళీ మనం రివర్స్ వెళ్దామా వెళ్ళనియాడు అట్లా, వాడు వచ్చేసి అట్లా తిప్పుకొని పో అట్లా తిప్పుకొని రమ్మంటాడు. ఇక మళ్ళీ ఒక 2 కిలోమీటర్లు తిప్పుకొని రావాలి, అదొక బొక్క మనకి. ముందే స్లో చేసుకొని బండి రైట్ సైడ్కి వెళ్ళి వెళ్ళిపోతే మనకి ఇబ్బంది, ఏమైనా ఇబ్బంది ఉండదు అనమాట. దీనిలోకి వెళ్ళి మనకి ఎగ్జిట్ లేదు, ఇక రైట్ సైడ్ నుండి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇట్లా తిప్పుకొని వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎట్లా పోతున్నా అట్లా తిప్పుకొని రావాలి, ఇట్లా వెళ్ళి వస్తే ఇట్లా తిప్పుకొని మళ్ళీ ఎగ్జిట్కి వెళ్ళి పోవాలి. అందుకే ఫస్ట్ జర చూసుకోండి, నిమ్మలంగా వెళ్ళండి, మనకేం మంచిది. చూద్దాం మళ్ళీ ఇక మూమెంట్ ఉందా ఇప్పుడన్నా, ఎట్లుంది ఏంది కథ అనేది. ర్యాపిడోలో చూపిస్తాడు మొత్తం ప్యాక్ అయిపోతుంది క్యాబ్స్. వచ్చేసినాం రాపిడో పికప్ పాయింట్ సైడ్ అయితే. మన ఈ OLA ఇక్కడ దాకా అనుకున్నట్టున్నాయి కదా, అబ్బా ఇక్కడ దాకా స్టాక్ అయిపోయినాయి. ఓ ర్యాపిడోలో తక్కువనే ఉన్నాయి వెహికల్స్ అయితే. మొన్న ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు ర్యాపిడో వాళ్ళని అడిగిన, అన్న బుకింగ్ చేస్తావా అంటే వేసి వచ్చేసి అన్నాడు. ఇక నేనే వెళ్ళలేదు, తక్కువనే ఉన్నాయి వెహికల్స్. నేను పైకి వెళ్ళి వచ్చినప్పుడు అయితే ఇక్కడ దాకా చివరి దాకా అనుకుని ఉండే వెహికల్స్ అయితే, ఇప్పుడైతే తక్కువనే ఉన్నాయి. వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు ఇలా బుకింగ్ తీసుకొని మనము. చూద్దాం ఒకసారి అడిగి చూద్దాము. అన్నా బుకింగ్ ఇస్తారా? అన్నా బుకింగ్ ఇస్తావా?
ఇప్పుడు డిమాండ్ అయిపోయింది మన వాళ్ళకి. ఇంతకుముందేమో స్టార్టింగ్లో క్యాబ్స్ లేకుంటుండే. క్యాబ్స్ లేకపోయేసరికి అడిగి మరి ఆ బుకింగ్స్ వచ్చేసి ఇచ్చేస్తా, బుకింగ్ వేసి వేపిస్తా అంటాడు. ఇప్పుడేమో సపోర్ట్ చేస్తలేదు. ఇట్లా ఉండే డిమాండ్ అయిపోతాయి కొడుకులకి ఒక్కొక్కరికి. ఇక మన అయితే ఇక్కడ దాకా అనుకున్నాయి, ఈ ఎంత టైం పడుతుందో కష్టం. మన అయితే మినీ కానీ మినీ కూడా మూమెంట్ లేనట్టుంది. మొన్న ర్యాపిడోలోకి ఒకసారి లొల్లైంది అనమాట. ఇది ఇక్కడ ఇది mini booking, prime booking different ఉంటాయి కదా అందులో. కాకపోతే అంతా ఒకటే, ఇక ఏది వచ్చినా ఎక్కించుకొని పోవాలన్నమాట అందులో. ఈ అమౌంట్ తక్కువ ఉందని ఎక్కించుకోకపోతే వాడు ఫోటో తీసుకొని మరీ పంపించిండు వేరే వాళ్ళకి, బుకింగ్ క్యాన్సిల్ చేసేసిండు అనమాట. అట్లా జరిగింది. ఇక డిమాండ్ ఎవరికైనా ఫస్ట్ మనం బతులు ఆడుకోవాలా, తర్వాత వాళ్ళు మనం బతులు ఆడుకోవాలా. ఫస్ట్ వాళ్ళు ఏమో మనం బతులు ఆడుకుంటారు, తర్వాత మేము మనం వాళ్ళని బతిమలాడుకోవాలా. అట్లా ఉంది పరిస్థితి ఇక ఏదైనా అంతే. చలో ఇక వెయిటింగ్ అయితే చేద్దాం. ఇక డ్రాప్ అయిపోయినాక చూపిస్తాను ఎంత ఎంత వచ్చింది అనేది అమౌంట్. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకు నవ్వుతుంది అంటే ఆడు ఓలోడు ఎట్లున్నాడు అంటే ఆ నెంబర్ లేదు, అని తిట్టనీకనైనా నెంబర్ లేదు. ఎయిర్పోర్ట్ నుండి అయితే బుకింగ్ అయితే తీసుకొని వచ్చిన, డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. అది అయిపోయిన మరి ఇంకొక చిన్న డ్రాప్ అయితే కంప్లీట్ చేసిన. ఇప్పుడు మళ్ళీ ఓలోని తెలుసుకుంటే నవ్వు వస్తుంది, ఇడవలేక నవ్వు వస్తుంది. ఏం చేయడం తప్పదు ఇక. ఇక అదే పోయేటప్పుడు ఏమో ఎక్కువ వస్తుంది, తీసుకుంటాం వెళ్ళిపోతాం. ఇక వచ్చేటప్పుడు ఇక ఆయన ఇష్టం ఉంటుంది కాబట్టి. ఘోరంగా ఇచ్చింది కిలోమీటర్ అండ్ కిలోమీటర్కి ఇచ్చిన అమౌంట్ అయితే 30 కిలోమీటర్ వస్తే 319 ఇచ్చిండు. 10 రూపాయలు కిలోమీటర్ లాగా కట్టించిండు చూడు. ఏం చేద్దాం, ఏం చేయలేము ఇక. కానీ ఆడ ఎంత ఇస్తే అంత తీసుకోవాలి తప్పది ఇక. అట్లా వచ్చింది. ఇక వెంబడే మళ్ళీ బుకింగ్ కంప్లీట్ కాగానే ఈ చిన్న బుకింగ్ అయితే ఒకటి పడింది, మాసబ్ ట్యాంక్ పడింది అనమాట. 6 కిలోమీటర్లకి 260 చేంజ్ వచ్చింది. అదైతే తీసుకుని ఇక ఆఫ్లైన్ అయితే వేసేసిన. ఇక లంచ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తా. చలో చూపిస్తా చూడండి ఎంత అయింది అనేది. సో టైం వచ్చేసి అయితే 3:05 అవుతుంది. ఇక ఆఫ్లైన్ అయితే వేసేసిన, లంచ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తా. ఈరోజు అయితే కంటిన్యూగా మనము OLAలో అయితేనే చేసినాం డ్యూటీ కంప్లీట్గా. అండ్ వచ్చేసి 2456 అయింది. ఇక చూడండి ఇక ఇది ఎయిర్పోర్ట్. ఇదేమో ఇంతకుముందు మనం ఎయిర్పోర్ట్ పికప్ తీసుకుంది, మళ్ళీ ఎయిర్పోర్ట్ నుండి వచ్చేటప్పుడు ఇది అనమాట. 29.7 కిలోమీటర్, 30 కిలోమీటర్స్కి 319 రూపీస్ ఇచ్చిండు, 319 ఇచ్చిండు, 10 రూపాయలు కిలోమీటర్ లాగా ఇచ్చిండు. ఇక వాడిని తిట్టాలా ఏం చేయాలా అర్థమవుతలే. కానీ ఏమో ఏం చేయలేము ఇక, సపోర్ట్ లేకుండా బెస్ట్. ఇక దాని తర్వాత ఒక చిన్న బుకింగ్ అయితే కొట్టిన అనమాట. 6.6, 6 కిలోమీటర్లకి 259. ఇక ఇదైనా బెటర్ అని ఇక కొట్టిన అనమాట. ఎమ్మడే తీసుకుని వచ్చిన, మరి అక్కడనే పక్కనే పికప్ ఉండే, అది తీసుకొని కొట్టేసిన. ఇక ఆఫ్లైన్ అయితే వేసేసిన. టోటల్ 6 రైడ్స్ అయితే అయినాయి. ఆఫ్టర్నూన్ వరకు ఇంత బిల్ అయితే అయింది. ఇక లంచ్ చేసినాక ఇక మళ్ళీ ఆన్ చేసి ఈవినింగ్ టోటల్ ఎంత అయిందని చూపిస్తా. ఓకే మరి బాయ్. గుడ్ ఈవినింగ్ అందరికీ. టైం వచ్చేసి అయితే 6:47 అవుతుంది. అండ్ డ్యూటీ అయితే ఆఫ్లైన్ అయితే వేసేసిన, అంటే ఇంకా క్లోజ్ అయితే చేయలేదు డ్యూటీ. అండ్ ఇప్పుడు ఒక డ్రాప్ అయితే తీసుకొచ్చిన ఇక్కడ దూలపల్లికి, నాగోల్కి వెళ్ళి దూలపల్లి.
అండ్ ఫుల్ ట్రాఫిక్ జాము. అటు పికప్ తీసుకున్నాక మన ఇప్పుడు ఈ హైటెక్స్కి వెళ్ళే రూట్ మొత్తం అది సికింద్రాబాద్ టు ఇస్కాన్ టెంపుల్ ఉంది కదా, సంగీత్ సిగ్నల్ నుండి మొత్తం అదంతా హైటెక్ సిటీ వెళ్ళే రోడే. ఇక మార్నింగ్ టైంలో అయితేనేమో వెళ్ళైతే అప్పుడు ట్రాఫిక్ జామ్ ఉంటుంది, వచ్చేటప్పుడు ఫ్రీగా ఉంటుంది రోడ్డు. ఈవినింగ్ టైంలో అయితే టూ సైడ్ ఫుల్లే, అక్కడ బ్లాక్ ఇక్కడ బ్లాక్, మొత్తం బ్లాక్ అయిపోయింది రోడ్ అయితే. ఘోరంగా ఉంది ట్రాఫిక్ అయితే. నా ఇప్పుడు ట్రిప్ వచ్చేసి గంటన్నర పట్టింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు డ్రాప్ అయితే చేసేసిన దూలపల్లి విలాస్ లోపలికి అయితే వచ్చిన. అన్ని విలాస్ ఉన్నాయి ఇక్కడ. అయితే అక్కడ డ్రాప్ చేసిన కస్టమర్ అయితే మళ్ళీ అక్కడ రిటర్న్ డ్రాప్ చేయాలని చెప్పిండు. అట్లని ఇక వెయిట్ చేస్తున్నాను అనమాట. మనకి ఇప్పుడు అమౌంట్ వచ్చేసి అయితే 776 అయితే అమౌంట్ వచ్చింది. 29-30 కిలోమీటర్స్ టోటల్, ఇక 29 to 30 ఉంది ఇక టోటల్ అయితే. అండ్ అదే మళ్ళీ 30 కిలోమీటర్స్కి అయితే దింపేసేయాలి రిటర్న్. ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ బయలుదేరాల. 1200 అయితే అడిగినా నేను, ఇస్తాను ఓకే అని చెప్పిండు. అట్లని వెయిట్ చేస్తున్నా. చూపిస్తా చూడండి ఆఫ్టర్నూన్ నుండి ఇప్పుడు వరకు ఎంత అయింది అనేది. చలో చూడండి, టైం వచ్చేసి అయితే 6:52 అవుతుంది. అండ్ ఫస్ట్ అయితే మనం OLA rapidoలో అయితే ఏం చేయలేదు మనం ఈరోజు అయితే మొత్తం OLAనే బిల్ అయింది, మంచిగా అయింది అనమాట ఈరోజు. rapidoలో అయితే ఏం చేయలే డొల్లా, ఎందుకంటే అమౌంట్ ఘోరంగా ఇస్తున్నా ఇలా, అట్లని కొడతలేను. మనకి OLAలో ఈ మధ్య జర బాగానే ఇస్తుండు. ఇక ఒక్కొక్కసారి సతాయిస్తారు అయ్యాడు. దీనిలో వచ్చేసి అయితే మనం ఇప్పటిదాకా అయితే అమౌంట్ ఎంత చేసినామంటే 3578 అయితే చేసిన, 3578. 8 రైట్ అయితే కంప్లీట్ చేసిన ఇలా. అండ్ మనం ఇక్కడ దాకా చూపించిన ఇప్పుడు వచ్చిన ట్రిప్ అయితే ఇదనమాట. మనకి టోటల్ వచ్చేసి 776 వచ్చింది ఇప్పుడు వచ్చిన విల్లాస్కి. అండ్ 29 కిలోమీటర్ వచ్చింది మొత్తం. ఎంత వచ్చింది బిల్లు ఇప్పుడు నాకు 1200 అయితే ఇస్తాను. ఇంకా అట్లనే వెయిట్ చేస్తున్నా ఇక్కడ. 1 అవర్ పడుతుంది అంటే ఇక ఒక 9 కల్లా వెళ్ళిపోతామేమో మళ్ళీ మేము. కనీసం లోడింగ్ అవుతుంది ఇది. అండ్ దీని తర్వాత వచ్చిన బుకింగ్ అయితే ఇది. ఆఫ్టర్నూన్ కొట్టిన తర్వాత, ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత బుకింగ్స్ ఇది. 12 కిలోమీటర్స్కి 344 వచ్చింది ఇది. నాగోల్ వచ్చింది అనమాట ఇది. నాగోల్ కన్నా ముందు ఇది 6 కిలోమీటర్స్కి 6 కిలోమీటర్కి 259.
అండ్ ఇది మీకు చూపించేసిన ఆల్రెడీ నేను. ఇది ఎయిర్పోర్ట్ తర్వాత కొట్టిన బుకింగ్ అనమాట ఇది. అండ్ ఎయిర్పోర్ట్ తర్వాత బుకింగ్ ఒకటే ఒకటిన రైట్ 300 తర్వాత ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చిందేమో 319. దాని తర్వాత 6 కిలోమీటర్కి ఇది. దీని తర్వాత లంచ్ చేసిన తర్వాత 4 గంటలకి కొట్టిన అనమాట బుకింగ్. 4 గంటలకి 344. అండ్ లంచ్ చేసినాక రెండు అయినాయి అనమాట. ఒకటి ఇది, ఒకటి ఇది. ఇప్పుడు నాగోల్ నుండి, నాగోల్ వచ్చి, నాగోల్ నుండి దూలపల్లి విల్లాస్కి వచ్చిన అనమాట. అది ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇంత. ఆఫ్టర్నూన్ ఇప్పుడు అయితే రెండు అయితే బుకింగ్స్ కొట్టిన, అమౌంట్ అంత అయింది. ఇక వెయిటింగ్ అయితే చేస్తా. ఇక ఎప్పుడు బయలుదేరుతా, 1 అవర్ అయితే టైం చెప్పింది మనోడు. చూద్దాం, ఇక వెయిటింగ్ అయితే చేసి ట్రిప్ ఎండ్ అయినాక మళ్ళీ తీస్తా వీడియో అనేది. ఓకే, డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే కస్టమర్ అయితే మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి దింపేసిన. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నాగోల్లో ఉన్నా. ఆన్ అయితే చేసిన, ఆన్ అయితే చేసి పెట్టిన. చూద్దాం, వెయిటింగ్ అయితే. OLA ర్యాపిడో అయితే ఆన్ అయితే చేసి పెట్టినాము. టైం వచ్చేసి 9:40 అవుతుంది. 9:40 అవుతుంది టైం వచ్చేసి. చూద్దాం, వెయిటింగ్ అయితే చేస్తా. ఒక 5 నిమిషాలు వెయిట్ చేసి ఇక మెల్లగా వెళ్ళిపోతుంటా. ఎందుకంటే ఈ టైంలో కష్టం మన ఇంటి సైడ్ వేయాలంటే. ఇక మెల్లగా ఒకవేళ పడింది అనుకో తీసుకుంటా, లేదంటే ఇక ఎంటీ అయితే వెళ్ళిపోతా ఇంటికి. ఇక మళ్ళీ ఇక టోటల్ వచ్చేసి మాది అమౌంట్ ఎంత అయిందంటే, ఇది ఒక ఇప్పుడు అప్పుడు చూపించిన అమౌంట్ ఏమో 3500. శారదా నగర్ అంట. అయ్యా అమ్మాయి, శారదా నగర్ అని ఇంకా బ్యాక్ సైడ్ పడుతుంది బుకింగ్ అయితే. ఇక టోటల్ ఎంత అయిందంటే మనకి అమౌంట్ అదొక 3578 అయింది కదా. ఇది ఒక 1200 అంటే టోటల్ వచ్చేసి 4778 అయితే 4778 రూపాయలు అయితే అయినాయి ఈరోజు డ్యూటీ. మంచిగానే అయింది అమౌంట్ ఒకరికి అయితే. ఓకే, ఇక మన అవర్స్ టైంకి వచ్చేసి అయితే మార్నింగ్ 9 అంటే ఇప్పుడు వచ్చేసి 9:30, 12 అవర్స్ డ్యూటీ అయితే అయింది. బుకింగ్స్ పడుతున్నాయి కానీ చంద్రాయణ గుట్ట, ఓల్డ్ సిటీ పడుతున్నాయి అన్నీ. ఓకే, మరి ఇక మెల్లగా అయితే వెళ్ళిపోతుంటా. ఒకవేళ పడితే మళ్ళీ అప్డేట్ చేస్తా, లేకుంటే ఇదే వీడియో ఎండింగ్ వీడియో అయితే. ఓకే, మరి అందరికైతే గుడ్ నైట్ మరి, బాయ్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.